అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవానికి ముందు జరిగిన అద్భుతం గురించి వింటే నిజంగా ఎవరికైనా సరే గూస్ బంప్స్ వచ్చేస్తాయి. రామాయణానికి సంబంధించిన ఈ అద్భుతాన్ని చూసి అందరూ దండం పెడుతున్నారు. రామభక్తులు త్రేతాయుగం నుంచి వచ్చారు అంటూ సర్వత్రా చర్చ జరుగుతోంది. ఇప్పుడు అయోధ్య నుంచి రామరాజ్యం మళ్లీ ప్రారంభం కాబోతోందా చూద్దాం. హలో ఫ్రెండ్స్, జై శ్రీరామ్. త్రేతాయుగంలో శ్రీరాముడు రాక్షసులను నాశనం చేసి విజయాన్ని సాధించాడు. సమాజంలో చెడుపై మంచి విజయం సాధించాలన్న సందేశాన్ని కూడా ఇచ్చాడు. ఎవరెన్ని నిజాలు దాచినా ఏదో ఒకరోజు ఖచ్చితంగా బయటకు వస్తుంది అనే విషయం దీని ద్వారా తెలుస్తోంది. అవును, చాలామంది రామసేతు రుజువు కోసం అడుగుతున్నారు. అంతేకాదు, మహాభారతం కేవలం ఊహాత్మక గ్రంథంగా మాత్రమే పరిగణిస్తున్నారు. త్రేతాయుగం నుండి రామభక్తులు స్వయంగా ఇక్కడకు రావడంతో రామాయణాన్ని నమ్మని వాళ్ళందరికీ ఇదొక చెంపదెబ్బలా తగిలిందని చెప్పొచ్చు. మీరు ఈ విషయాల్ని నమ్మకపోవచ్చు, కానీ ఇది నిజం. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా రామభక్తుల్లో ఆనందం వెల్లివిరిసిన అద్భుతమైన దృశ్యాన్ని చూసేందుకు రామభక్తులొచ్చారు. త్రేతాయుగం తర్వాత ఇప్పుడు వచ్చిన ఆ రామభక్తుడు ఎవరు? ఈరోజు మా ఈ వీడియోలో మొత్తం కథను తెలియజేస్తాము. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవానికి ఇంకా చాలా రోజుల సమయం లేదు. దానికి సంబంధించిన సన్నాహాలు దాదాపు పూర్తయ్యాయి. జనవరి 22న పూర్తి అంకిత భావంతో అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమం జరగబోతోంది. ఇందులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నుండి సీఎం యోగి ఆదిత్యనాథ్ వరకు పలు రాజకీయ, క్రీడా, పరిశ్రమలు వంటి అన్ని రంగాలకు చెందిన ప్రముఖులు రాబోతున్నారు. అయోధ్యలో నిర్మించిన రామ మందిరాన్ని నరేంద్ర మోదీ ప్రారంభించనున్నారు. అయోధ్యను పెళ్లి కూతురులా అలంకరించడంతో పాటు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయనున్నారు. అయోధ్యలో రామ మందిర నిర్మాణం పట్ల యావత్ దేశం సంతోషిస్తోంది. ప్రతి ఒక్కరూ జనవరి 22 కోసం ఎదురు చూస్తున్నారు. అయితే భద్రతా కారణాల దృష్ట్యా జనవరి 22 వరకు సామాన్య పౌరులెవరూ అయోధ్యలోని రామ మందిరాన్ని సందర్శించలేరు. అయితే జనవరి 22న పూర్తి ఆచార వ్యవహారాలతో రామ జన్మభూమి ఆలయంలో శ్రీరాముని ప్రతిష్టాపన అనంతరం సాధారణ పౌరుల కోసం కూడా ఆలయ తలుపులు తెరవనున్నారు. దేశంలోని హిందువులు మాత్రమే రామాలయ ప్రారంభోత్సవం కోసం ఎదురు చూస్తున్నారని, భారతదేశంలో నివసిస్తున్న కొంతమంది ముస్లింలు కూడా శ్రీరాముడి ఈ గొప్ప ఆలయ ప్రారంభోత్సవం కోసం ఎదురు చూస్తున్నారు. ఆలయ నిర్మాణం కోసం లక్షల రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. దేశంలోని కొంతమంది ముస్లింలు ఈ రామ మందిరాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించారు మరియు అయోధ్యలో రామ మందిర నిర్మాణంపై సంతోషం వ్యక్తం చేశారు. ఒకవైపు దేశంలో శ్రీరాముడి ఆగమనాన్ని మనస్ఫూర్తిగా స్వాగతించే ముస్లింలు కొందరుంటే, మరోవైపు ఈనాటికి శ్రీరాముడిని ఊహాజనిత పాత్రగా భావించే కొందరు హిందువులు దేశంలో ఉన్నారు. శ్రీరాముడు మాత్రమే కాదు, శ్రీకృష్ణ భగవానుడు కూడా జానపద కథల్లో ఒక పాత్రగా మాత్రమే భావించేవారు చాలామంది ఉన్నారు.
రామాయణం మరియు మహాభారతాలు మన చరిత్రలో అంతర్భాగమని వారు అస్సలు నమ్మరు. ఇక ఇప్పుడు అలాంటి ఒక దృశ్యం అయోధ్యలో కనిపించింది. అక్కడ రామభక్తులు స్వయంగా శ్రీరాముడు నిజంగానే ఉన్నాడు అంటూ సాక్ష్యం చెప్పడానికి వచ్చారు. దుర్మార్గుడైన రావణుడి గురించి శ్రీరాముడికి చెప్పిన రామభక్తుడు దుష్ట రావణుడి నుండి సీతను విడిపించే ప్రయత్నంలో తన రెక్కలలో ఒకదాన్ని కోల్పోయాడు గరుత్మంతుడు. అవును, రామాయణంలో దుర్మార్గుడైన రావణుడి నుండి తల్లి సీతను రక్షించడానికి పోరాడి ఈ యుద్ధంలో తీవ్రంగా గాయపడిన జటాయువు గురించి మనం ఇక్కడ మాట్లాడుతున్నాము. అప్పుడు అతను తన ప్రాణాలను అర్పించాడు. మిత్రులారా, జనవరి 22న అయోధ్యలో లార్డ్ శ్రీరామ మందిర ప్రారంభోత్సవం జరగబోతున్న ఇలాంటి సమయంలో జటాయువును పోలిన పక్షి దొరికింది. అతని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. జటాయువులా కనిపించే ఈ పక్షి గురించే అందరూ మాట్లాడుకుంటున్నారని, ఆ రాబందు మరెవరో కాదని, రామాయణంలోని జటాయువు అని, ఆయన వంశస్థుడని అంటున్నారు. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవానికి ముందు జటాయువు కనిపించడం ఒక అద్భుతం కంటే తక్కువ కాదు. అయోధ్యలో నిర్మించిన రామమందిరాన్ని సందర్శించడానికి జటాయువే వచ్చాడని ప్రజలు నమ్ముతున్నారు. జటాయువులా కనిపించే ఈ రాబందు అయోధ్యకు కేవలం 200 కిలోమీటర్ల దూరంలోని కాన్పూర్లో కనిపించింది. ఇప్పుడు దాని గురించి చాలా చోట్ల చర్చ జరుగుతోంది. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవానికి ముందు రాబందుల యొక్క వీడియో వైరల్ అయింది. అంతరించిపోయిన రాబందు జాతి హిమాలయాల నుండి వచ్చాయని, ఇవి కాన్పూర్లో కనిపించాయని చెబుతున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ జాతి చాలా సంవత్సరాల క్రితమే అంతరించిపోయింది. మరి అలాంటప్పుడు హఠాత్తుగా అక్కడ ఎలా కనిపించిందో తెలీదు. అది కూడా అయోధ్యలో జరగబోయే రామాలయ ప్రారంభోత్సవానికి ముందు. ఇది రాబందు కాదని రామాయణంలో ఉన్నట్టు జటాయువు అని చాలామంది నమ్ముతున్నారు. శ్రీరాముడిని చూడడానికి వచ్చిన జటాయు వారసులు అని అంటున్నారు. ఈ రాబందులు హఠాత్తుగా కనిపించేసరికి శాస్త్రవేత్తలను కూడా ఆశ్చర్యంలో పడేసింది. హిందూ మతంలో విష్ణువు యొక్క అనేక అవతారాల వర్ణన ఉంది. త్రేతాయుగంలో శ్రీరాముడు, ద్వాపరంలో శ్రీకృష్ణుడు విష్ణువు యొక్క రెండు వేర్వేరు అవతారాలు. మన మత గ్రంథాలు ఈ అవతారాలన్నీ కేవలం మనిషి కల్పనలేనని, ఈ భూమిపై వాళ్ళు జీవించారనే రుజువులు కూడా ఉన్నాయి. రామాయణం, మహాభారతంకి సంబంధించిన అవశేషాలు ఇప్పటికీ మనకు కనిపిస్తూనే ఉంటాయి. రామాయణంలో చెప్పబడిన జటాయువు నేటి రాబందులు ఒకే జాతికి చెందిన జీవులే అనడానికి జటాయువు లాంటి పక్షి కనిపించడం కూడా నిదర్శనం. ఇది కాకుండా రామసేతు, రాముని పేరు వ్రాసిన వెంటనే నీటిలో తేలియాడే రాయి, ఈ విషయాలన్నీ మన గ్రంథాల్లో వ్రాయబడిన ప్రతి విషయం నిజమని నిరూపిస్తున్నాయి. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవానికి ముందు జటాయువును పోలి ఉండే రాబందు చిత్రాలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. రామాలయ ప్రారంభోత్సవంలో శ్రీరాముని ఆగమనాన్ని మొదట పక్షులకు తెలుస్తాయని అంటున్నారు. ఇక దీపావళిని మరోసారి జరుపుకునేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు రామభక్తులు.
జటాయువులా కనిపించే రాబందును అటవీశాఖ బృందానికి అప్పగించి ఇప్పుడు దానిపై పరిశోధనలు ప్రారంభించారు. కాబట్టి శ్రీరాముని గొప్ప ఆలయ ప్రారంభోత్సవానికి ముందు జటాయువు కనిపించడం శుభసూచకమని ప్రజలు నమ్ముతారు. ఈ సమయంలో పెద్ద సంఖ్యలో రాబందులు అంటే జటాయువు అయోధ్యకు చేరుకున్నాడు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. భగవంతుని అనుగ్రహమో లేక మరేదైనా అనండి, జటాయువు జంతువులు పక్షులతో సహా అయోధ్యకు వచ్చాడు. అయోధ్యలో రాముడు వస్తుండడంతో ఇప్పుడు రామరాజ్యం ప్రారంభమైందని అందరూ సంతోషంగా ఉన్నారు. అందుకే అయోధ్యలో శ్రీరాముడి మహాదేవాలయం అంగరంగ వైభవంగా ప్రారంభం కానుంది. రామమందిర నిర్మాణం పట్ల యావత్ దేశం సంతోషిస్తోందని దేశం మొత్తం ఈ రోజును పండుగలా జరుపుకోవాలనుకున్నారు ప్రధాని మోదీ. ప్రతి సంవత్సరం చాలా అద్భుతంగా ఉండబోతోందన్న విషయం దీన్ని బట్టి తెలుస్తోంది. కొత్త సంవత్సరంలో భారతదేశం ఒకటి కాదు, రెండు శుభవార్తలు వినబోతోంది. అవును, మొదట అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం, రెండవది అబుదాబిలో హిందూ దేవాలయ ప్రారంభోత్సవం. ఈ రెండు దేవాలయాల ప్రారంభం కావడం నిజంగా హిందువులకు పెద్ద శుభవార్త అని చెప్పొచ్చు. అయితే ఈ వీడియోలో నడి రోడ్డు పైన దాదాపుగా 10 రాబందులు ఉండడాన్ని మనం ఈ వీడియోలో చూడొచ్చు. వీడియో చూస్తుంటే రాబందులు అన్నీ ఏదో ఎమర్జెన్సీ మీటింగ్ కోసం అక్కడికి వచ్చినట్టు ఉంది. ఈ వీడియో నెట్టింట వైరల్ అయింది. వీడియో చూసిన అందరూ సరదాగా కామెంట్లు చేస్తున్నారు. సమావేశంలో వేటకు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటున్నాయి. నడి రోడ్డుపై రాబందుల ఎమర్జెన్సీ మీటింగ్ దేనికో మూడిందిపో అంటూ నెటిజన్లు ఫన్నీ కామెంట్లు చేస్తున్నారు. రాబందుల గుంపుకు సంబంధించిన వీడియోను ఐపీఎస్ అధికారి దీపాంశు కబ్రా తన ట్విట్టర్ హ్యాండిల్లో షేర్ చేశారు. అత్యవసర విషయాలపై ఎమర్జెన్సీ మీటింగ్ జరుగుతుందని క్యాప్షన్ ఇచ్చారు. ఇక అయోధ్యలో రామ మందిర నిర్మాణం విషయానికి వస్తే ప్రపంచంలో మూడో అతిపెద్ద హిందూ దేవాలయంగా రామమందిరం రూపుదిద్దుకుంది. ప్రస్తుతం అంగ్కోర్ వాట్లోని దేవాలయ సముదాయం అతిపెద్ద ఆలయంగా రికార్డుల్లో ఉంది. మందిర నిర్మాణంలో నేల, గోడలు, మెట్లు, పైకప్పు ఇలా అంతటా రాతినే వినియోగించారు. ఎక్కడా ఇనుము, స్టీల్, సిమెంట్, కాంక్రీట్ వంటివి వాడలేదు. యూపీ, గుజరాత్, రాజస్థాన్ నుంచి ప్రత్యేక శిలలను తెప్పించారు. ఆలయానికి సమీపంలోని కరసేవక్పురంలో 30 ఏళ్ల కిందటే రాతిని చెక్కే పనులను ప్రారంభించారు. గత 30 ఏళ్లుగా దేశం నలుమూలల నుంచి సేకరించిన 2 లక్షల ఇటుకలను ఆలయ పీఠం కోసం వాడారు. ఒడిశాలోని కోణార్కు సూర్య దేవాలయం గర్భగుడిలోని మూర విరాట్పై సూర్యకిరణాలు పడినట్టుగానే రామమందిరంలోని బాలరాముడి విగ్రహం మీద శ్రీరామనవమి రోజు సూర్యకిరణాలు ప్రసరించేలా అయోధ్య ఆలయ నిర్మాణాన్ని చేపట్టినట్టు తెలుస్తోంది. ఇలాంటి ఎన్నో అద్భుతాలు, వింతలు ఈ సృష్టిలో ఉన్నాయి. మరి త్వరలో జరగబోయే అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవాన్ని మీరు కూడా చూసి తరించండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.